హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా కర్రీ వచ్చేసి సాంబార్ చేస్తున్నానండి. సాంబార్ చేస్తున్నాను. ఇందులో పప్పు వేసుకున్నాను, సారడంతా పప్పు వేసుకున్నాను. దానికి కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. దానికి ఇంకా కావాల్సిన పదార్థాలన్నీ నేను తీసేసుకున్నాను చూడండి. కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, ఇది ఏమంటే సోరకాయ, టమాటాలు అండి. ఇప్పుడు సోరకాయ ఏమి వేయనండి, చింతపండు అయితే వేసేసిన చూడండి. చింతపండు అయితే వేసేసిన, దానికి తోడు టమాటాలు వేసేస్తున్నానండి. పప్పు ఉడకబెట్టడానికి ఫస్ట్ అయితే టమాటాలు వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేస్తున్నాను. కుక్కర్లో వేసి మీకు కుక్కర్ ఉడకబెడితే అయిపోతుంది. మిర్చి కొంచెం సాల్ట్ అండి, కొంచెం సాల్ట్ వేస్తున్నా, సరిపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు.
ఏది ఏమి వేయాలమ్మా?
పసుపు, జీలకర్ర. ఇగో పసుపు వేస్తున్నా.
జీలకర్ర ఉన్నా.
పసుపు, అలాగే కొంచెం జీలకర్ర. ఎల్లిపాయలు ఉంటే బాగుంటుండే కానీ లేదు ఫ్రెండ్స్, ఎల్లిపాయలు లేవు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్, డబ్బొద్దు.
చూడండి, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోసి మిక్సీ పెట్టేస్తాను, కుక్కర్ పెట్టేస్తే అయిపోతుంది. అన్నీ ఇందులో వేసేసిన. పొయ్యి మీద పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఒక 4 విజిల్లు అయిపోయినాయి అంటే ఇంకా పప్పు రుబ్బేస్తా. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి స్పెషల్ సాంబార్ అండి. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడుకుతుంది, విజిల్ వేస్తుంది. పప్పు అయితే ఉడుకుతుంది, విజిల్ వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నం కూడా అయిపోయింది చూడండి. అన్నం కూడా వండుతున్నా. తొందరగానే కావాలని బాక్స్, మా ఆయనకు బాక్స్ తొందరగా కావాలని. చూడండి విజిల్ వస్తుంది. రైస్ పప్పు సాంబార్ చేస్తే అయిపోతుంది. నిన్న కొంచెం మటన్ తెచ్చినాం కదా, కొంచెం మటన్ కూడా ఉంది, మా సార్కి అవుతుంది అది, మాకు సాంబార్. ఇంకొక 2 విజిల్లు వచ్చినాక చూపిస్తా ఫ్రెండ్స్.